రాష్ట్రంలో టీడీపీ ఆధ్వర్యంలోని జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి వంద రోజులు పూర్తవుతుంది. ప్రజలు కూటమి ప్రభుత్వంపై వంద శాతం సంతృప్తితో ఉన్నారని హోంమంత్రి Vangalapudi Anitha అన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారని తెలిపారు. అలాగే విజయవాడ వరద బాధితులకు సీఎం చంద్రబాబు అండగా నిలిచారన్నారు. గత ప్రభుత్వం పంచాయతీ నిధులు పక్కదోవ పట్టించారని మండిపడ్డారు. పాయకరావుపేటకు డబుల్ రోడ్డు తప్పకుండా వచ్చేలా కృషి చేస్తామని, రానున్న రోజుల్లో గ్రామ వాలంటీర్లకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఈ వంద రోజుల్లో మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమరావతి మన రాజధానికి పదిహేను వేల కోట్లు, మన పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వానికి. అంటే ఇవన్నీ కూడా మీకు తెలియాలి. ఈ రోజు చాలా మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఐదు లక్షల వరకే వీళ్ళకి వడ్డీ లేని రుణాలు ఉండేవి. మొన్ననే సీఎం గారు చెప్పారు, వీళ్ళందరికీ కూడా పది లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కల్పించారు, కల్పించమని. అదే ఆల్రెడీ జరుగుతోంది. ఒకటే ఒకటే ఈ గవర్నమెంట్ లో ఉన్న ఒకటే ధ్యేయం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడికి కూడా గౌరవంగా బతికే అవకాశం ఇవ్వాలి. అదే ఈ రోజు మేము చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు అన్ని కార్యక్రమాల్లోని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు, అందరూ కూడా మీరందరూ కూడా ముఖ్యంగా ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇచ్చిన ఆర్జీలని ఇంకొకటి విషయం చెప్తున్నానండి. లాస్ట్ టైం మిస్ అయ్యారు, నేను కంప్లైంట్ బాక్స్ లో పెట్టమని చెప్పాను, ఎక్కడో మిస్ అయ్యారు. నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి సోమవారం నేను కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేస్తాను.